నాన్ వెజ్ కర్రీస్కి ధీటుగా ఈరోజు meal maker gongura curry తయారు చేశాను. అసలు ఎంత బాగుంటుందంటే నాన్ వెజ్లో ఉండే ఇప్పుడు మటను, చికెను వీటిలో ఉండే ప్రోటీన్ కంటే కూడా ఈ సోయా చంక్స్లో అంత ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ ఈ కర్రీని తయారు చేసుకుని ఆస్వాదిస్తారు కదా. ఇక్కడ సోయా చంక్స్ని ఒక కప్పు తీసుకున్నాను. వీటిని ముందుగా ఒక బౌల్లో వేసుకుని వేడి నీళ్ళు పోసుకుందాం. సోయా చంక్స్ గోంగూర ఈ కర్రీ కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఒక అంగుళం ముక్క దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు, పావు టేబుల్ స్పూను ఆవాలు, అర టీ స్పూను జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, చిటికెడు పసుపు వేస్తున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇట్లా ముక్కల్లా కట్ చేశాను, ఇవి వేసేస్తున్నాను ఇందులో. వీటిని కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకుందాం. టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఈ ఉల్లిపాయతో సహా వేయించుకుందాం. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. మీడియం సైజు టమాటాని కొంచెం పెద్దగానే కట్ చేశాను, వీటిని కూడా వేసేస్తున్నాను. ఒక్క నిమిషం పాటు మూత పెడదాం. ఈలోపు టమాటా ముక్కలు మెత్తబడిపోతాయి. టమాటా కూడా కొద్దిగా మగ్గింది. ఇది రెండు చిన్న కట్టల గోంగూర. దీని ఇట్లా తొడియాలు కూడా లేకుండా మొత్తం ఒలుసుకున్నాను. ఇందులో ఉన్న ఇసుకంతా పోయే వరకు శుభ్రంగా కడిగేసాను. దీన్ని ఇప్పుడు ఇందులో పెట్టేస్తున్నాను. మూడు నిమిషాల పాటు మూత పెడుతున్నాను. ఈలోపు గోంగూర కూడా పూర్తిగా మగ్గిపోతుంది.
గోంగూర పూర్తిగా మగ్గిపోయింది. వేడి నీళ్ళలో నానబెట్టాం కదా ఈ మీల్ మేకర్ పీసెస్ని, ఈ ముక్కలన్నింటినీ ఇప్పుడు నీళ్లు పిండేసి ఈ గోంగూరలో వేసేద్దాం. ఈ కూర ముందు నాన్ వెజ్ మటన్ కర్రీస్ కూడా బలాదూరండి. హై ప్రోటీను, రిచ్ ఐరన్ ఇన్నున్న ఇందులో టేస్ట్ అయితే అసలు మామూలుగా ఉండదు, ఓ రేంజ్లో ఉంటుంది. కొంచెం మనకి గ్రేవీ కావాలి. ఈ గ్రేవీ కోసం వీటిని నానబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళని ఇందులో పోస్తాను. ఎందుకంటే వీటిలో ఉన్న ప్రోటీన్ కూడా నీళ్ళల్లోకి వెళ్ళి ఉంటుంది కదా కొద్దిగా గొప్ప, అది కూడా మన కర్రీలోకి వచ్చేస్తుంది. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరైతే మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. కారం ఒకటిన్నర టీ స్పూన్ వేస్తున్నాను. టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలని ఇట్లా వాలికిల్లాగా కట్ చేశాను, ఇవి ఇప్పుడు వేసేస్తున్నాను. అర టీ స్పూను గరం మసాలా వేస్తున్నాను. ఒకసారి ఇప్పుడు రుచి చూసుకుందాం. లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దాము. ఈలోపు గోంగూరలో ఉన్న పులుపు, మసాలా ఇవన్నీ కూడా ఈ మీల్ మేకర్ ముక్కలకు పట్టేస్తాయి. మూత తీసి చూద్దాం. Meal maker gongura masala curry ready అయిపోయింది. కలర్ చూడండి ఎంత బాగుందో, గుమగుమలాడిపోతుంది, సూపర్ ఉంది అసలు. ఈ కర్రీని కనుక ఒకసారి చేసుకున్నారంటే నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా అది మానేసి తింటారు, అంత బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్కి ధీటుగా ఈరోజు meal maker gongura curry తయారు చేశాను. అసలు ఎంత బాగుంటుందంటే నాన్ వెజ్లో ఉండే ఇప్పుడు మటను, చికెను వీటిలో ఉండే ప్రోటీన్ కంటే కూడా ఈ సోయా చంక్స్లో అంత ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. వెజిటేరియన్స్కి ఇది ఒక మంచి ఫుడ్ అని చెప్పొచ్చు. ఈ వర్కౌట్ చేసే పిల్లలకు కూడా ప్రోటీన్ పౌడర్ తీసుకునే కంటే కూడా అప్పుడప్పుడు ఇట్లా సోయా చంక్స్తో కర్రీస్ తయారు చేసుకుంటూ తినండి, చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. గోంగూర కూడా వేసాను కదా, దీంట్లో ఉండే ఐరన్ కూడా మనకి బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ ఈ కర్రీని తయారు చేసుకుని ఆస్వాదిస్తారు కదా. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతూ ఉంటాయి. మీకు ఏదైనా రెసిపీ కావాలనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను తక్షణం వాటిని తయారు చేసి మీకు చూపిస్తాను. Thank you అండి.